Hello friends, welcome back to our channel. గాజాలో హమాస్, లెబనాన్లో హెజ్బుల్లా మిలిటెంట్ గ్రూపులపై సుదీర్ఘకాలం పాటు వరుసపెట్టి దాడులు సాగించిన ఇజ్రాయెల్లో భారీ పేలుళ్లు సంభవించాయి. గంటల వ్యవధిలో మొత్తం మూడు బస్సుల్లో సంభవించిన ఈ పేలుడు ఘటనలతో ఆ దేశం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. హై అలర్ట్ ప్రకటించింది. ఇజ్రాయెల్ కాలమానం ప్రకారం గురువారం రాత్రి బట్యామ్ సిటీలో ఈ ఘటనలు చోటు చేసుకున్నాయి. పేలుళ్ల వల్ల ఎవరికీ ఎలాంటి ప్రాణాపాయం సంభవించలేదు, కానీ భద్రతా పరంగా అనేక అనుమానాలకు తెరతీసింది. దీన్ని ఉగ్రవాద చర్యగా అభివర్ణించింది ఇజ్రాయెల్. దీని వెనుక పాలస్తీనా టెర్రరిస్టులు ఉండొచ్చని పేర్కొంది. ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు భద్రతా సమావేశం నిర్వహిస్తోన్న సమయంలోనే పేలుళ్లు సంభవించడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ ఘటనపై రక్షణ శాఖ మంత్రి ఇజ్రాయెల్ కాట్జ్ ఓ ప్రకటన విడుదల చేశారు. ప్రాథమిక నివేదిక ఆధారంగా దీన్ని ఉగ్రవాద దాడిగా అనుమానిస్తున్నామని అన్నారు. లో మొత్తం ఐదు బస్సుల్లో భారీ పరిమాణంలో పేలుడు పదార్థాలను ఉంచారని, రిమోట్ ద్వారా వాటిని పేల్చివేసినట్లు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. మొత్తం ఐదు బస్సుల్లో పేలుడు పదార్థాలను గుర్తించామని తెలిపారు. మూడింట్లో అమర్చినవి పేలిపోయాయని, మరో రెండింట్లో ఉన్న బాంబులను నిర్వీర్యం చేస్తుండగా పేలుడు సంభవించినట్లు చెప్పారు. పేలుడు కోసం ఇంప్రొవైజ్డ్ ఎక్స్పోజ్డ్ డివైజ్ను వినియోగించినట్లు బట్ యామ్ పోలీసులు గుర్తించారు. ఆ సమయంలో ఆయా బస్సుల్లో ఎవ్వరూ లేకపోవడం వల్ల ప్రాణనష్టం తప్పింది. ఈ దాడి పట్ల ప్రధాని కార్యాలయం స్పందించింది. తీవ్రమైన ఘటనగా భావిస్తున్నామని తెలిపింది. వెస్ట్ బ్యాంక్ ఉగ్రవాద శక్తుల చర్యగా వ్యాఖ్యానించింది. ఇదిలా ఉంటే హమాస్ మరో ఇద్దరు ఇజ్రాయెల్ బందీలను విడుదల చేసింది. ఇద్దరు బందీలను రెడ్ క్రాస్ సంస్థకు అప్పగించింది. తాల్ షాహం, అవేరు మొంగిస్తులను రెడ్ క్రాస్ అధికారులకు అప్పగించారు. ఇజ్రాయెల్ బందీ తాల్ షాహంను విడుదల సమయంలో వేదికపైనే హమాస్ నడిపించింది. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జరిగింది. దీంతో ఇరు దేశాలు బందీలు, ఖైదీల మార్పిడి జరుగుతోంది. హమీస్ హమాస్ బందీలను విడుదల చేస్తుంటే ఇజ్రాయెల్ పాలస్తీనా ఖైదీలను విడుదల చేస్తోంది. విడత ఒప్పందం సాగింది. చివరి దశలో ఐదుగురు ఇజ్రాయెల్ బందీల్లో Eliya Cohen, Omer Shem Tov, Omer Wenkert, Shiham Al Sayed, Tal Hosham మరియు అవేరు మొంగిస్తూ ఉన్నారు. అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడులో హమాస్ ఇజ్రాయెల్పై దాడి చేసి దాదాపు రెండు వందల యాభై మందిని బందీలుగా తీసుకువెళ్లిపోయారు. అప్పటి నుంచి ఇజ్రాయెల్ పగతో రగిలిపోతోంది. హమాస్ అంతమే లక్ష్యంగా ఇజ్రాయెల్ దాడులకు తెగపడింది. దీంతో వందలాది మంది పాలస్తీన్లు ప్రాణాలు కోల్పోయారు. గాజా పూర్తిగా ధ్వంసమైంది. ఇక ఈజిప్ట్, ఖతార్ అంతర్జాతీయ మధ్యవర్తిత్వం హమాస్తో ఇజ్రాయెల్ మధ్య కాల్పుల విరమణం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.